ఉద్యోగ అవకాశాలు కూడా చూడాలని నాకు తోచిన, నాకు తెలిసిన నిన్న కూడా ఒక ఐదుగురు ఉద్యోగాలకు, ఐదుగురు కూడా ఉద్యోగాలు వస్తున్నాయి. ఎక్కడ వీలైతే అక్కడ చేయాలి, పంపించాలి. కొద్దిగా జాగ్రత్త చేసి ఉద్యోగాలు నింపుకుందాం. ఈ రాష్ట్రం కాబట్టి ఇంకో రాష్ట్రం, ఇంకో రాష్ట్రం కాబట్టి ఇంకో దేశం, ప్రయత్నం చేద్దాం. మన పిల్లలందరినీ కూడా ఆదుకుంటూ మిగతా వర్గాలు, మిగతా పిల్లలు, మిగతా కులస్తులను కూడా దగ్గర పెట్టుకొని అందరం కలిసిమెలిసి అభివృద్ధి అవ్వాలి. మనం ఏ కులానికి ఏ వర్గానికి వ్యతిరేకంగా మాత్రం కామెంట్ చేయొద్దు. అందరం కలిసిపోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత మంచిగా అమెరికా కంటే మంచిగా ఇక్కడ, ఇక్కడ కంటే మంచిగా అక్కడ అందరి మనసులు చూరగొని మీ అభిమానానికి మాత్రం నిజంగా ప్రీతిపాత్రున్నాయి. మీ నమ్మకాన్ని మరొకసారి శిరసా వహిస్తూ అందరికీ thanks చెప్తూ ఇంత మంచి ప్రోగ్రామ్ చేసిన మీ అందరికి కూడా రుణపడి ఉంటాను, పనిచేస్తానని. Thank you very much. అందరికీ నమస్కారం. Thank you.
Please please ఒక్కొక్కరు వరుస అంటే ప్లీజ్ వచ్చి ఒక ప్లీజ్ ఒక్కొక్కరు వరుస బట్టి వచ్చి ప్లీజ్ అందరికీ సన్మానించే అవకాశం వస్తుంది. కొంచెం సమన్వయం.
బాలు
పసుపులేటి వెంకటి మన జడ్పీటీసీ సన్మానిస్తున్నారు మన ఎంపీ గారిని. ప్లీజ్ స్నాక్స్ ఉన్నాయి, మీరు అందరూ అవన్నీ స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ దయచేసి మీరు అందరూ. మాధురి మధు సత్తుపల్లి నుంచి, సత్తుపల్లి మండల సత్తుపల్లి నియోజకవర్గ అధ్యక్షుడు మాధురి మధు సన్మానిస్తాడు. ఒకసారి ఉపేంద్ర ఒక్క నిమిషం. మారిశెట్టి వెంకటేశ్వరరావు నేలకోటపల్లి. లేదా కార్లో ఉంది, నా కార్లో ముందు సీట్లో. మాధురి మధు. అట్లాగే సోమవారం సుధీర్, యాస రామారావు గణేష్ రావు ఒకసారి. అట్లాగే నువ్వు చాలా తెచ్చిన మారిశెట్టి వెంకటేశ్వరరావు, సురేష్, ఆకుల సురేష్ ఎక్కడున్నావు? ఇక్కడికి రా, వేదిక దగ్గరికి రా సురేష్. ఏ భాను, భాను ఎక్కడున్నావు? చేస్తాను. ఉన్నాయి శాలలు ఉన్నాయి.
కార్లో.